సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. 5వ తారీఖు జూలై 2025వ సంవత్సరం. ఈ సంవత్సరం నేను 4 ఎకరాల తోట అయితే పెట్టదలుచుకున్నా. అయితే ఇప్పుడు ఈరోజు మనం మిరప నార అయితే నర్సరీ అయితే పోయడం జరుగుతుంది. నేను వేసుకున్న వెరైటీలు ఇక్కడ నీకు చూపెడతా. వెరైటీలు చూపెట్టే ముందు ఇక్కడ మనం నారుమట్టు తయారు చేసినాం. ఈ మట్టు తయారు చేసిన దాంట్లో మనం వేసింది భూమండల్ ఒకటి, భూమండల్తో పాటు దాంట్లో యాపపిండి రెండైతే వేయడం జరిగింది. అందులో భాగంగా 10 కేజీల డిఏపి కింద వేయడం జరిగింది. అయితే దాని తర్వాత ఇప్పుడు మనం అంతా మళ్ళంతా రెడీ చేసిన తర్వాత గింజలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటా లైన్ తీసుకుంటా గింజలు అయితే వేయడం జరుగుతుంది. అదే విధంగా ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క వెరైటీ అన్నట్టు, ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క వెరైటీ, 4 ఎకరాలకు 4 వెరైటీలు మనమైతే వేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం మా సైడ్ అయితే తేజాలు అలవాటు ఎప్పటి నుంచో, కానీ నేను కొత్తగా రకుల్ అనే వెరైటీని ఎంచుకున్నా. అది లావు మిర్చి అయితే వేయడం జరుగుతుంది. అది నేను ఏమేమి వేస్తున్నానో మీకైతే చూపెడతా. మొదటగా మనం భీష్మ 36 అనేది మనం వేసుకుంటున్నాం. భీష్మ 36లో ఇక్కడ ఈ 2 వారాలు అయితే ఇదొకటి, ఇదొక వార, ఇదైతే మనకు లాట్ 68240 చూపెట్టు, 240240768 లాట్ అయితే ఈ 2 వారాలు అయితే వేయడం జరిగింది. మనం కూడా చూసుకోవచ్చు తర్వాత మొలిసిన తర్వాత. అదేవిధంగా ఇంకో లాటు భీష్మ 36లో ఇంకో లాటు 240101, 240101 అనేది ఇదొక లాటు మనం వేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అటువైపు వేస్తాము. రెండోది ఏంటంటే ఇంకోటి కొత్తగా ఈ సంవత్సరమే మనమైతే 1 ఎకరం 10 గుంటల ఒక బిట్టు ఉన్నది. ఆ బిట్టుకి నేను రకుల్ అనే వెరైటీ సఫల్ కంపెనీలో, Safal seeds and biotech company లిమిటెడ్లో మనం రకుల్ అనే వెరైటీ లావు మిర్చి 341 టైప్, ఇది 341 టైపు ఇదైతే వేయడం జరుగుతుంది. ఇది 1 ఎకరం 10 గుంటలు వేస్తున్నా. దీని లాట్ నెంబర్ వచ్చేసి 230482 ఇదైతే మనం వేయడం జరుగుతుంది. ఇదొక ఎకరం 10 గుంటలు కొత్తగా వేస్తున్నా. ఈ సంవత్సరం మళ్ళీ ఏమవుతుందో, ఒకవేళ మంచి రేట్ అయితే రావచ్చు దిగుబడి పరంగా కానీ ఏదైనా మనం ఇది మొదటిసారిగా వేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఇయర్ మన రైతు సోదరులకు, నా సబ్స్క్రైబర్లకు అందరికీ ఏదైతే రికమెండ్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం దాని లాభ నష్టాలు చూసుకున్న తర్వాత ఇంకో విధంగా ఈ సంవత్సరం కొత్త variety next future hybrid seed, next future వచ్చే సంవత్సరానికి నేను ఇవ్వబోతున్నా. ఈ సంవత్సరం మనిషికి 5 ప్యాకెట్లు, 10 ప్యాకెట్లు అదే మాదిరిగా ఇచ్చుకుంటా పోతున్నా. ఈ సంవత్సరం చూసిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి మనం దీనికైతే ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇది టిఆర్ఆ కంపెనీ వాళ్ళది లోలా అనే వెరైటీ. దీని లాట్ నెంబర్ వచ్చేసి Q001, Q001 అనేది ఇది మనం ఒక 10 ప్యాకెట్లు అయితే వేయడం జరుగుతుంది. ఇది నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ చెప్తున్నా, నెక్స్ట్ ఇయర్కి ఫ్యూచర్ హైబ్రిడ్ సీడ్ ఏదైనా ఉంది అనుకుంటే నా తన ఇది లోలా అని చెప్పుకోవచ్చు. ఇంకో మాట ఏంటంటే గగన్ నెక్సాస్ కంపెనీలో గగన్ 77, ఇది కూడా కొత్త వెరైటీ. ఈ సంవత్సరమే కొత్తగా వేస్తున్నా. ఇది కొత్త వెరైటీ, కొత్త కొత్తది చూస్తా. ఇది ఈ సంవత్సరం చూసిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి రైతు సోదరులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఇస్తున్నా. మనిషికి 5 ప్యాకెట్లు, 10 ప్యాకెట్లు, 5, 4, 3 ఆ విధంగా ఈ సంవత్సరం అయితే అందరికైతే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ దీని పంట చూసిన తర్వాత, దిగుబడి చూసిన తర్వాత, రోగ నిరోధక శక్తిని తట్టుకునే శక్తి ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాతనే రైతు సోదరులకు భారీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇది సంవత్సరం ఈ సఫల్ బయో సీడ్స్లో ఈ సంవత్సరం చందన 007, చందన 007 ఈ సంవత్సరమే కొత్తది. ఈ సంవత్సరమే ఫస్ట్ లాస్ట్ ఇయర్ కొంచెం వేసుకొని ఒక 2 గుంటల ఆసరాగా వేసుకొని చూసుకున్న తర్వాతనే ఇది మంచి దిగుబడి వస్తుందని అనుకుంటున్నా. కాయ సైజు, పొడుగు, ప్లస్ ఇంకోటి ఏంటంటే గింజ శాతం, ప్లస్ తూకానికి, ప్లస్ మార్కెట్లో మనం మార్కెట్లో జెండా పాట పడేటట్టు, ఎందుకంటే క్వాలిటీ కావాలా, రంగు, ప్లస్ దానికి రోగ నిరోధక శక్తి పెంచుకునే శక్తి ఉందా లేదా అని చూసుకోవడం, ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు దిగుబడి పరంగా బాగా వస్తుందా రాలేదా అనేది ఈ సంవత్సరం వేయడం జరుగుతుంది. కొంచెమే వేసుకున్న లాస్ట్ ఇయర్, నాకు నచ్చింది కాబట్టి ఈ సంవత్సరం వేయడం జరుగుతుంది. ఇదైతే ఓకే. ఇదండి ఇప్పుడు ఈ నాలుగు రకాలు వెరైటీ, నాలుగు రకాల వెరైటీని మనమైతే వేస్తున్నాము ఈ సంవత్సరం. రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం నేనైతే ఏదైనా ఒకటి కొత్తది అనేది 100% చేస్తా. భీష్మ 36 అయితే అందరికి తెలిసిన విషయమే. భీష్మ 36 స్ట్రాటజీ ఈ సంవత్సరం స్టాక్ కూడా మనకు అంత అమ్ముకోవడానికి లేదు. నేను సీడ్ కంపెనీ డిస్ట్రిబ్యూటరే కాకుండా వ్యవసాయ రైతును కూడా. వ్యవసాయంలో నాకు ఒక 4 ఎకరాల తోట అయితే పోయిన సంవత్సరం 3 ఎకరాల తోట వేయడం జరిగింది. 4 ఎకరాల తోట ఈ సంవత్సరం వేస్తున్నా. అది 4 ఎకరాల తోట మల్చింగ్ పేపర్లో వేస్తున్నా. గత సంవత్సరం మనం మల్చింగ్ పేపర్లో వేసి మంచి దిగుబడి అయితే సాధించినాము. దానిలో చాలా లాభాలు ఉన్నాయి, అదేవిధంగా నష్టాలు కూడా ఉన్నాయి. మల్చింగ్ పేపర్ తోటలో వేస్తే నష్టం కూడా మనం చూడొచ్చు. విల్టు వస్తే ఆగేదే లేదు. విల్టు వస్తే మన అదృష్టం, విల్టు వస్తే ఇక వదిలిపెట్టుకోవాల్సిందే. మల్చింగ్ తోటలు గుర్తుపెట్టుకోవాలి. మల్చింగ్ తోట వేస్తే తోట గాలి దుమారం వస్తే కింద పడే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు ప్రాబ్లమ్స్ తప్ప తక్కువ అన్నీ ఈజీనే. కలుపు తీయడాలు, మందు కొట్టడాలు, మందు మన బస్తా మా ఎరువులు వేయడాలు అన్నిటికీ సూపర్ సూపర్ సూపర్. కానీ రెండు విషయాల్లో మాత్రం అది డేంజర్. కానీ మన అదృష్టం ఎట్లుంటుందో ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్ అయితే గత సంవత్సరం నాకు హైలైట్గా అనిపించింది కాబట్టి ఈ సంవత్సరం మొత్తం మల్చింగ్ పేపర్ మీదనే ఆధారపడి 4 ఎకరాల తోట అయితే మనం వేయడం జరుగుతుంది. ఓకే, ఇదే విధంగా ఈ సంవత్సరం చాలా మంది తగ్గించిర్రు. దాదాపుగా 70% తోటలైతే తగ్గడం జరిగింది. 30%ఏ వేస్తున్నారు. 30%లో మనకు రేటు ఏ విధంగా కలిసి వస్తుందో అది ఆ భగవంతునికే తెలుసు. మనం ఉండాలని ఈరోజు 5వ తారీఖు జూలై 2025 రోజున నేనైతే మిరపనార అయితే పెడుతున్నా. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో తెలపండి. ఓకే, నమస్తే.